में जो गणपति बनाते वक्त दस लोग जो है सो तो करंट से चार्ज लगने से दो आदमी मर गए और आठ जो है सो सीरियस कंडीशन में कोरोटला सिविल से जगतियाल जगतियाल से हैदराबाद भेज दिया गया है उसके अलावा आज से दो महीने पहले करोटला सिविल में एक हार्ट पेशेंट आता है आने के बाद आने के दो मिनट के बाद डेथ हो जाता है तो करोटले के सिविल हॉस्पिटल के अंदर फैसिलिटीज़ चाहिए ऑल इंडिया मजलिस इतिहादमस्तम का डिमांड है और इस चीज़ को हम लड़ रहे हैं कि करटले में सिविल हॉस्पिटल में फैसिलिटीज़ चाहिए आर्थोपेडिक्स डॉक्टर चाहिए स्कैनिंग सेंटर नहीं है ब्लड डोनर मशीन्स भी नहीं है यहाँ पर नहीं है ब्लड के लिए ब्लड मशीन यहाँ पर नहीं है इसकी वजह से जो पेशेंट आ रहे हैं दफ्त्याल या फिर करोटला जाना पड़ दफ्त्याल और मिटफली जाना पड़ रहा है बार बार पेशेंट को यहाँ प्रॉब्लम आ रही दूसरा जो है सो यहाँ पर ई भी नहीं है हार्ट की जो चेकिंग करने के लिए मशीन होती वो भी नहीं है मैं तेलंगाना हुकूमत से मैं मुतालबा करता हूँ और कुरटला एम संजय गारू से मैं मुतालबा करता हूँ और जिवाड़ी नरसिंह राव से भी मुतालबा करता हूँ इस चीज़ को सख्त इस चीज़ को बहुत जल्द अमल में लाया जाए मैं पटनमें जरूरी थी वाला ఆసుపత్రిలో జనరల్ చర్చలు లేరు మెరుగైన వసతులు లేవు ఇక్కడ అందుకే ఇక్కడ నుండి పేషెంట్ వచ్చిన సీరియస్ కండిషన్లో ఉంటే మీ నుంచి జగ్గర సిఫ్టీ చేస్తుంది అక్కడ సిద్ధి చేయడం కారణమంతా ఇక్కడ మనకు లేకపోవడమే అక్కడికి సిద్ధి చేయాల్సి వస్తుంది ఇక్కడ అన్ని వసతులు కల్పించాలని మా సభ్యులు కల్వకుంట్ల సంజయ్ సార్ గారికి ఎమ్మెల్యే గారికి మరియు మా పువ్వాడి నర్సింగ్ అన్న గారికి మరియు అన్ని పార్టీల ప్రెసిడెంట్లకు కానీ గురిట్లా ఆల్ ఇండియా ఇతిహాదు ముస్లిం మా తరఫున అందరం కలిసి కట్టుగా దీనికి మెరుగైన సేవలు చేయాల మనం గురు ప్రజలకు హిందూ కానీ ముస్లిం కానీ ఎవరైనా కానీ ఇక్కడ కలిసి కట్టుగా ఈ హాస్పిటల్కు రావడం జరుగుతుంది ఏ రాత్రి అనగా పగలనగా హార్ట్ పేషెంట్ కానీ యాక్సిడెంట్ కానీ ఇలాంటి సొసైడ్ కేసులలో కానీ మనం ఇక్కడికి చేరుకున్న తర్వాత ఎక్విప్మెంట్స్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బందుల పాలైతున్నాము కాబట్టి మనం అందరం కలిసినట్టుగా ఎమ్మెల్యే గారికి మా దువాడ నచ్చిన గారికి అందరికీ నేను కోరుకుంటున్నాను ఆల్ ఇండియా మందు ముస్లింలు పొరుట్లా చౌన్ నా పేరు ఎంఏ రఫీగు అందరికీ నమస్కారం కింద ఒక మనిషి వచ్చిన మనిషి ఇక్కడ ఫెసిలిటీ లేక తిరిగి పది నిమిషాలు చనిపోయాను ఆ రోజు కూడా మేము ఇవ్వడం జరిగింది ఇదే ఆడియో ఇచ్చినాం ఇదే ఆ ఎంఆర్ఓకి ఇదే మన డాక్టర్ అయితే గవర్నమెంట్ ఏ డాక్టర్ ఉందో ఇచ్చినాం వాళ్ళు కూడా నిర్ణయిస్తుంది కాబట్టి అనేకమంది పోయే గవర్నమెంట్ హాస్పిటల్కు గరిపొలు వాతారు కాబట్టి ఈ గరిపొలకు మా పార్టీ ముందు ఉంటుంది ఏదైతే మా మదీస్ పార్టీ ఉందో ఇక్కడ కాదు ఇక్కడ నుంచి బట్టి హైదరాబాద్ కానీ హైదరాబాద్ యూపీ కానీ బీహార్ కానీ మేము ముందు ఉంటాం మొత్తానికి చేసేది మేమే కాబట్టి ఈ పార్టీ తరఫు నుంచి మేము సర్వే చేసినాము అక్కడ ఎలాంటి ప్రెసిడెంట్ లేదు కాబట్టి ఈ రోజు మేము ఆడో ఆఫీస్ ఆడో గారు దీని మీద ఎవరైతే మన కాసిన ఎమ్మెల్యే గారు ఉన్నారో వారిని కూడా కొంచెం శ్రద్ధ తీసుకొని అలాగే ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో నర్సింగ్ వారు వారికి శ్రద్ధ తీసుకోమని ఈ అనేక పని అయితే లేదు ఇక్కడ ఏ పని అయితే చెప్పుకోవడానికి వాటి ఉన్నారు మీరు ఈరోజు హాస్పిటల్ కానీ ఏం కానీ ఇక్కడ ఏం పని ఉంటుంది కొడుకు మా ఎమ్మెల్యే రఫీ గారు అనేక పనుల మీరు కొట్లాడుతున్నారు సరే తీసుకుంటారు కాబట్టి ఈ ఛాన్స్ నచ్చిన మా పాఠశాల అందరికీ